కూడా తెలుసుకునే ఇక్కడ మనకి బోనాలు లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి దేవాలయం దగ్గర బోనాలు సమర్పిస్తున్నారు. ఇక్కడ మిడ్ క్యాంప్, హెల్త్ క్యాంప్ తో పాటు ఫ్రీ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఫ్రీ వాటర్ స్పెషాలిటీ కానీ ఈ ఫెసిలిటీ ఎవరు ద్వారా ఏర్పాటు చేశారు, ఇవన్నీ మాట్లాడడానికి జనరల్ మేనేజర్ భాస్కర్ గారు మన ముందున్నారు. ఆయన అడిగి ఒకసారి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి, బాగున్నానండి. అమ్మవారి దయ వల్ల అందరము బాగున్నామండి. భక్తులు కూడా అందరూ వస్తున్నారు, సంతోషంగా ఉందండి. మనము భక్తులు అందరూ ఉన్నారనే ఉద్దేశంతోన Hyderabad metro water supply department తరఫు నుంచి మన ఎండి గారి, ఈడీ గారి ఆదేశాల మేరకు ఫ్రీ వాటర్ అంటే ఉచితంగా వాటర్ సదుపాయాన్ని కల్పించడం జరిగిందండి. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా అందరూ కూడా ఈ వాటర్ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి. భక్తులు పొద్దున్న నుంచి మార్నింగ్ చాలా వచ్చారండి. ఇప్పటి వరకు కూడా మేము ఒక 10-20 వేల ప్యాకెట్ల వరకు ఇచ్చామండి. ఈ రోజు ఈ ఉచిత వాటర్ సౌకర్యము ఈ రోజు మరియు రేపు కూడా ఉంటుందండి. అందరూ వచ్చి ఇక్కడ ఫ్రీగా వచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ని తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. ఇంకొకటి అండి, మీరు భక్తులు చాలా మంది క్యూ లైన్ లో ఉన్నారండి. వీళ్ళందరినీ ఉద్దేశంలో తీసుకొని మేము మా వాలంటీర్స్ ఒక 20 మంది ఉన్నారండి. వాళ్ళందరితో ఉన్న ఆ క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకు కూడా మనము పంపించి వాళ్ళకు వాటర్ సదుపాయాన్ని ఇవ్వడం జరుగుతుందండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళ వాలంటీర్స్ ద్వారా అలా వాళ్ళకి ఒక చిన్న టబ్ లో వాళ్ళు వాటర్ ప్యాకెట్స్ తీసుకెళ్లి లైన్ లో నుంచున్న వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా ఇట్లా ఫ్రీ వాటర్ ఫెసిలిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనకు జనరల్ మేనేజర్ భాస్కర్ గారు అయితే చెప్పారు. సో ఇలాగే మనకి హెల్త్ క్యాంప్ కూడా ఇక్కడ సర్వీసెస్ మొదలు పెట్టారు. వాళ్ళకి వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చూసుకుందాం, కనుక్కుందాం, తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే, నా పేరు doctor Neerja Lakshmi. We are from Saint John Ambulance Association India. This is private, this is not through government. Okay, this organization is recognized by UNO, United National Organization.
Okay, UNO ద్వారా మీరు ఇక్కడ ఈ రోజు రేపు కూడా ఈ ఉచిత ప్రథమ చికిత్స శిబిరం అనేది పెడుతున్నారా?
అవును,
అంటే ఈ ఉచిత చికిత్స ద్వారా మీరు ఎటువంటి వాటికి కూడా చికిత్స కానీ టెస్టులు కానీ చేస్తారు ఇక్కడ?
ఇక్కడ టెస్ట్లు ఏమి చెయ్యరు. ఎమర్జెన్సీ ఇక్కడ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో ఏంటి జరిగేది అంటే కళ్ళు తిరిగి పడిపోతారు. There may be suffocation, severe sweating వల్ల ఎలక్ట్రాల్స్ లాస్ అవుతారు. సో అవి ఇమీడియట్ గా రెస్పాన్స్ అవ్వాలి. సో దానికి మందులు ఉండవు. సమ్ ఫస్ట్ ఎయిడ్ టెక్నిక్స్ ఉంటాయి. అవి మేము we are expert in that. అవి చేసి మేము ఇమీడియట్ గా ఏంటి ఆరు ఇమీడియట్ గా రెస్పాన్స్ వస్తుంది. ఒక 5-10 మినిట్స్ లో పేషెంట్ లేసి కూర్చుంటారు.
సో ఇక్కడ మనందరికీ కూడా వీటికి సంబంధ
మెయిన్ ఇంజురీస్ కేసెస్ చాలా ఎక్కువ వస్తాయి. లైక్ స్ప్రెయిన్ ఇంజురీస్ వస్తాయి, ఇంకొకటి బ్లీడింగ్ కేసెస్ కూడా వస్తున్నాయి. ఇంజురీస్ కేసెస్ చాలా వస్తాయి, ఎందుకంటే రష్ లో చాలా కాళ్ళు తొక్కి అట్లా వస్తూనే ఉంటున్నారు. ఇంకా ఫెయింటింగ్ కేసెస్ చాలా వస్తాయి మా దగ్గర. ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎట్లా ఉన్నది, ఎక్సెసివ్ ఆఫ్ స్వెటింగ్ తో పాటు చాలా మంది ఫెయింటింగ్ అయి వస్తున్నారు. So we are going to emergency service.
సో ఇక్కడ మనకి ఆరోగ్యం కోసం అని చెప్పేసి శ్రద్ధ తీసుకోవడానికి వీళ్ళే స్వయంగా ప్రైవేట్ ఆర్గనైజేషన్ అండర్ యుఎన్ నుంచి వీళ్ళు ప్రత్యేకంగా వచ్చి ఉచిత ప్రథమ చికిత్స శిబిరం అయితే ఏర్పాటు చేశారు. సో ఇక్కడ మనకి ఇక్కడ ఇటువంటి ఏర్పాట్లతో పాటు ఇక్కడ మనకి బ్యారికేడ్స్ అవన్నీ చూసాము. ఎవరికి కూడా మనం ఇంతకు ముందు కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, మనకి ఈ మధ్య కాలంలో ఎక్కడైనా మొత్తం సమూహాలన్నీ కూడా ఏర్పాటు అయినప్పుడు అందరూ కూడా తొక్కిసలాటకు గురవుతున్నారు. దాంట్లో ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోవడం మనం చూసాము. ఇటువంటి వాటికి ఏ దానికి కూడా మనము ఆస్కారం ఇవ్వకుండా వాటన్నిటికీ కూడా పోలీసులు బలగాలన్నీ కూడా ఇక్కడ మోహరించి ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మనకి భట్టి విక్రమార్క, అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే మనకి హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, మంత్రి పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ వచ్చి వాళ్ళకి సంబంధించిన తమదైన రీతిలో స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా
హైదరాబాద్ బోనాలు ఎంతో అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారిని దర్శించుకోవడానికి, పట్టు వస్త్రాలు సమర్పించడానికి డిప్యూటీ సీఎంతో పాటు పొన్నం ప్రభాకర్ కూడా మంత్రి గారు రావడం జరిగింది. సార్, ఎట్లా జరుగుతున్నాయి? ఇప్పటి వరకు 4 వారాల నుంచి ఎంతో ఘనంగా ఉత్సవాలు అయితే సాగిస్తున్నారు. ఇవాళ చివరి ఆదివారం ఇక్కడ ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఎట్లా ఉంది ఓవరాల్?
హైదరాబాద్ ప్రజలకు ధన్యవాదాలు. నేను ముందు రోజు కూడా చెప్తా ఉంటే ప్రభుత్వం ఎన్ని ఏర్పాట్లు చేసినా ప్రజల సహకారం కావాలని ముందు నుంచి చెప్తా ఉన్నాం. 26వ తేదీ నాడు గోల్కొండలో ప్రారంభమైన బోనాలు బల్కంపేటలో 1వ తేదీ నాడు, 13 నాడు సికింద్రాబాద్ మహంకాళి ఉజ్జయిని, అలా 20 తారీఖు లాల్ దర్వాజా సింహవాహిని, అన్ని కార్యక్రమాలు ఘనంగా అమ్మవారికి సేవ చేసుకునే అవకాశం భక్తులకు దొరికింది. అమ్మవారికి బోనాలు సమర్పించడం అన్ని రకాల ఈవెన్ భవిష్యవాణిలో కూడా కొంత మార్గదర్శకత్వం దొరికింది. తప్పకుండా జరుగుతున్న అంశాలను ఏ విధంగా బయటికి తీసుకురావాలని. సో ఏదేమైనా ప్రభుత్వ ఏర్పాట్లను ప్రజలు స్వీకరించినారు, ప్రజలు కూడా భాగస్వాములైనారు. అందరికీ ఈ సందర్భంగా బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి, అందరికి శుభం జరగాలని అమ్మవారు ప్రార్థిస్తా ఉన్నా.
సార్, సింహవాహిని అమ్మవారికి సంబంధించి ల్యాండ్ గురించి చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ వచ్చి
అది 20 కోట్ల రూపాయలు సెటిల్ అయినాయి. ఈ పండుగ అయిపోయే ముందు ఎందుకని చేయలేదు, పండుగ కాగానే కూర్చొని మళ్ళీ ఉత్సవాల వరకు దాన్ని అంతా సెట్ చేస్తాం.
రైట్. సో చూస్తున్నాం కదా, సింహవాహిని అమ్మవారి దేవాలయానికి సంబంధించి చాలా రోజులుగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కొంత చుట్టూ ఇంకా ల్యాండ్ కొంత ఇది తీసుకోవడం జరిగింది ప్రభుత్వము. అయితే దాని మీద ఇప్పటికే ఒక నిర్ణయం అయితే చేసుకున్నాము అనేసి ప్రభుత్వం నుంచి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. ఓవరాల్గా అన్ని 4 ఆదివారాలు కూడా ఎంతో ఘనంగా అమ్మవారి ఉత్సవాలు అయితే జరుపుకున్నాము అని చెప్పేసి మంత్రి పొన్నం చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్, రాధికా, NTV, Hyderabad.
Lal Darwaza Simhavahini Mahankali దేవాలయం దగ్గర బోనాల సందడి మనం చూస్తున్నాము. భక్తుల తాకిడి ఇప్పటికీ కూడా మనకు మధ్యాహ్నం అవుతున్నా కూడా ఎంత వైభవంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ పోలీసుల ఏర్పాట్లకు సంబంధించి ప్రతి చోట అక్కడ మనం చూసుకున్నట్టయితే బోనం క్యూ లైన్ అని ఒకటి సపరేట్ గా, అలాగే జనరల్ క్యూ లైన్ అని కూడా మనకి సపరేట్ గా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో హైదరాబాద్ సిటీ పోలీస్ వారు ఇటు she teams She teams అందరూ కూడా నిరంతరం ఎవరు ఏ అబ్బాయిలు కానీ అల్లరి మూకలు తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవడానికి she teams గమనిస్తున్నారని కూడా మనకి ఇలానే బ్యానర్లతో బోర్డ్స్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. బోనంకి అలాగే జనరల్ క్యూ లైన్ పెట్టారు. మరి ఈ ఏర్పాట్లకు సంబంధించి మరిన్ని వివరాలని ఇప్పుడు మన ముందు ఆఫీసర్ సువర్ణ మేడం ఉన్నారు. ఆమెను అడిగి పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మొత్తంగా ఈ ఏర్పాట్లు ఎప్పటి నుంచి చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఏర్పాట్లు చేయడం అంటే 15-20 రోజుల నుంచే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం అమ్మవారికి అన్ని అనుకూలంగా జరగాలని.
పొద్దున మీరు ఎంతమంది, మొత్తం కూడా ఎంతమంది టీం అంతా కూడా వచ్చారు?
టీం చాలా మంది ఉన్నాము, వేల మంది ఉన్నాం, పోలీస్ వాళ్ళం.
మొత్తం ఇక్కడ ప్రధానంగా మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏ ఏ అంశాలకు సంబంధించి జాగ్రత్తలు తీసుకున్నారు?
అన్ని జాగ్రత్తలు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా, వాళ్ళకు చైన్ మ్యాచింగ్ కాకుండా, వాళ్ళ పిల్లలకు ఏది ఏం కాకుండా, ప్రతి ఒక్కటి వాళ్ళకు ఇబ్బందులు కాకుండానే పోలీసు సెక్యూరిటీ చాలా బాగా చేస్తున్నాము. అందరికీ బోనాలు తీసుకువెళ్ళే వారికి కూడా చాలా బోనాలు కూడా అమ్మవారికి చాలా బాగా దర్శిస్తున్నారు. అందరు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఏం పడట్లేదు.
సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ ఎవరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేశామని మనకు చెప్తున్నారు. ఇక్కడ టాప్ క్యాడర్స్ నుంచి కూడా ప్రతి ఒక్కరు, కానిస్టేబుల్ వరకు ప్రతి ఒక్కరు, చాలా వరకు హైదరాబాద్ సిటీ పోలీస్ అంత రంగం ఇక్కడికి దిగింది. ఇక్కడ మళ్ళీ భక్తులందరూ కూడా తాకిడి ఎక్కువ అవ్వడం వల్ల ఇక్కడ వాళ్ళు అమ్మవారి దర్శనం కోసం అని చెప్పేసి ఇక్కడ డిజిటల్ స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అంటే ఈ హడావిడిలో అంత రద్దీలో కూడా అమ్మవారి దర్శనం సరిగ్గా జరగకపోతే వాటికి అసంతృప్తి చెందకుండా ఉండేందుకు ఇక్కడ డిజిటల్ స్క్రీన్ ద్వారా కూడా అమ్మవారిని దర్శించుకునే అవకాశాన్ని అయితే కల్పించారు.